అండి నమస్తే, welcome back to Sri Rama all in one. ఈరోజు నేనైతే ఉల్లిగా ఉల్లిపాయతో ఎండు పకోడీ అయితే చేస్తున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే ఉల్లిగడ్డల్ని ఈ విధంగా పొట్టు తీసేసుకోవాలి. ఈరోజు ఉల్లిపాయ పకోడీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందే చెప్తున్నాను, వీడియో మొత్తం లాస్ట్ వరకు మిస్ కాకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మళ్ళీ ఎన్ని రోజులైనా అయినా నిల్వ ఉంటుంది. అప్పటిదప్పుడే తినేకంట వర్షాకాలం కాబట్టి, వర్షం పడుతుంది కాబట్టి చేసి పెట్టుకున్నామంటే సాయంత్రం ఇష్టంగా టేస్టీగా తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తము పొట్టు తీసేసుకోవాలి. పొట్టు తీసుకున్నప్పుడు కొంతమందికి ఏడుస్తారు కదా ఏడుస్తారు కదా అంటే ఈ పవర్కి ఘాటుకి. అలా ఏడవకంటే ఉండాలంటే, నేనైతే ఏడవట్లేదు, ఏడవకంటే ఉండాలంటే ఈ ఫస్ట్ మనం ఈ పొట్టు తీ తీయకముందే వాటర్లో వేసుకున్నామంటే దానికి ఉన్న ఘాటు పోతుంది. లేకుంటే ఇంకా చిన్న డిప్ అంటారు, ఈ పొట్టు తీసి మన తలలో పెట్టుకుంటా అంట వా కళ్ళ నుంచి వాటర్ రాదట, ఏడవమంట. కాబట్టి ఈ చిన్న టిప్ అయితే పా పాటించి ఉల్లిపాయ పకోడీ చేసినా కానీ కట్ చేసినా కానీ ఈ చిన్న టిప్ పాటించి ఒకసారి ట్రై చేయండి, నవ్వు వస్తుంది. ఈ పొట్టు తలలో పెట్టుకుంటా వాటర్ రాదట కళ్ళలో నుంచి. చూడండి, దీనికి ఉల్లిగ ఉల్లిగడ్డలకి బ్లాక్గా ఉంటుంది. మామూలుగా కడిగే కడిగేస్తే అది పోదనమాట. ఇలా కొంచెము క్లీన్గా ఇలా ఇలా రాక్కుంటూ కడుక్కోవాలి. తెలుస్తుంది అందరికీ, రెగ్యులర్గా వాడతాం కాబట్టి, రోజు వాడతాం కాబట్టి ఉల్లిగడ్డ పని లేకంటే అసలు ఉండదు. అసలు ఉల్లి చేసిన మేలు తల్లి చేయదంటారు. చాలా మంచిది ఉల్లిపాయ తింటే. ఇలా కడిగేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి కడిగేసుకోవాలి. చూడండి, మురికైతే ఈ విధంగా వచ్చింది. పకోడీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్ వరకు అయితే మిస్ కాకుండా చూడండి. ఇప్పుడు ఉల్లిగడ్డలకి బ్లాక్గా ఉంటుంది కదా, అదే బ్యాక్టీరియా, అది మనం అన్నమాట మంచిగా క్లీన్ చేసి కడుక్కోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఈ విధంగా పల్చగా వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, వీడియోకి లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కట్ చేసేటప్పుడు ఇట్లా కొంచెం ఇలా ఆనించి ఇలా కట్ చేసుకున్నామంటే ఈజీ అవుతుంది. పల్చగా కట్ చేయాలంటే ఇలా కొంచెం లాస్ట్కి వచ్చేటప్పుడు కొంచెం చూసుకోవాలి. ఈ విధంగా మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా మొత్తము కట్ చేసుకోవాలి. అసలు యాక్షన్ చేసేవాళ్ళు గ్లిజరిన్ వాడతారు, కానీ ఈ ఉల్లిగడ్డలు కనాలకి కట్ చేయమని ఇచ్చామనుకోండి, మంచిగా ఏడవకంటనే కళ్ళలో నుంచి నీళ్ళు అయితే వచ్చేస్తాయి. ఎందుకంటే ఎక్కువ ఉల్లిగడ్డలు కోసారంటే ఎవరికైనా ఎవరైనా ఏడాల్సిందే, తప్పదు. ఎంత సంతోషంగా ఉన్నా ఎంత యాక్టివ్గా ఉన్నా ఉల్లిగడ్డలు కానీ కోసామంటే ఏడాల్సిందే. ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, మొత్తము ఒక ఆరు ఏడు ఉల్లిగడ్డలు అయితే నేను తీసుకున్నాను. సౌండ్ మీకు పక్కన వస్తుంది కదా. అయ్యగారు అయితే కృష్ణాష్టమి పూజలు అయితే చేస్తున్నారు. మాకు టెంపుల్ దగ్గరలో ఉంది, డిస్టర్బెన్స్ అనుకోగలరు. అంటే ఒక వీడియోలో అడిగింది ఒక ఆవిడ, డిస్టర్బెన్స్ వస్తుంది సైడ్ నుంచి అని, అందుకే మీకు చెప్తున్నాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇది నువ్వుల నూనె అండి, నువ్వులు పట్టించిన నూనె. ఈ నువ్వుల నూనె మనము ఇలా డీప్ ఫ్రైలకు వాడామనుకోండి, వేసిన వెంటనే పొంగు పొంగు అయితే వస్తుంది. ఇలా ఎంతమందికి మీకు తెలుసు చూడండి. ఒకసారి వడలు చేశాను, అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. పొంగు పొంగు అయితే వచ్చింది, అసలు కనిపించలేదు ఆయిల్లో వేసేవి. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యేలోగా పిండి కలుపుకుందాము. బౌల్ తీసుకొని శనగపిండి వేసుకోవాలి. పిండిలో కారం వేసుకుంటున్నాను. అలాగే ఉప్పు. onion pakode కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేస్తే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఉప్పు సరిపడినంత, కొంచెం జీలకర్ర, కొంచెం ఇది మొత్తం కలిపేసుకోవాలి.
ఇది కలిపేసుకున్నాక ఆయిల్ వేడెక్కుతుంది కదా, ఆయిల్ వేడయ్యింది. ఇప్పుడు ఈ ఆనియన్ వేసుకోవాలి. చూడండి, ఆయిల్ అసలు వేసిన వెంటనే ఎలా పొంగుతుందో నువ్వుల నూనె. స్టవ్ బంద్ చేసాను భయంకి. మొత్తము చూడండి, ఇది అంటే మనము నువ్వులు పట్టించిన ఆయిల్ అనమాట, అంటే ఒరిజినల్ ఆయిల్, అందుకే ఇలా పొంగొస్తుంది. మామూలుగా మనం కొన్న ఆయిల్కి అంత ఇలా నురుగైతే రాదు, కానీ మనం పట్టించినాం కాబట్టి ఆ నువ్వుల నూనెకైతే ఇలా పొంగైతే వస్తుంది. మళ్ళీ టేస్ట్ అంటే చాలా టేస్ట్గా ఉంటాయి వంటలు కానీ, తిన్నా కానీ, బాడీకి కానీ నువ్వుల నూనె చాలా మంచిది హెల్త్కి. అందుకనైతే నువ్వులు పట్టించి వాడుతున్నాము. ఇప్పుడు ఏం చేసినా కానీ టేస్ట్ మాటకేం కానీ ఇగోండి చూడండి, వేసేటప్పుడు అయితే చాలా కష్టమవుతుంది. ఫస్ట్ ఫస్ట్ కొంచెం ఇది వేగినంత వరకు ఈ పొంగు ఈ నురగ ఇలానే ఉంటుంది. ఆనియన్ వేసిన తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వే వేగించుకోవాలి. ఎందుకంటే తప్పదు మరి, పొంగుతుంది కదా, మంట పెట్టామంటే పొయ్యిలో పడుతుంది ఆయిల్. ఆల్రెడీ కొంచెం పడింది. బాగా కాకల అదే హై ఫ్లేమ్లో ఉన్నప్పుడు మనం కనుక ఇలా వేసామనుకోండి, ఆయిల్ పైకి వచ్చేస్తుంది, పొంగుతుంది. చూడండి, స్లో ఫ్లేమ్లో పెడితే సప్పుడు చేయకుండా ఉంది. ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెడితే పైకి లేస్తుంది ఇక. చూసారా, వంట చేసేటోళ్ళకి కూడా కొంచెం కష్టమే ఉంటుంది, అందరికీ కష్టమే ఉంటుంది. ఉల్లిగడ్డలు కోస్తే ఏడుపు వస్తుంది. చూడండి, ఆయిల్ ఏమో పొంగుతుంది. ఈజీగా ఎలా పనులు అయితే చెప్పండి ఇలా అయితే. ఇప్పుడు ఆయిల్ కింద జారింది కాబట్టి ఇలా కలుపుతున్నా కానీ కడాయి కదులుతుంది. ఏమనుకోకండి ఇలా చెప్తున్నానని, ఎందుకంటే ఏదో ఒకటి వాగితే కానీ వీడియో చూడట్లేదు. ఇప్పుడు మంచి మాటలే మాట్లాడుతున్నాను కదా. చూడండి, కొంచెము మంట పెంచితే పొంగుతుంది ఇక. ఏ వేగినంత వరకు ఇలానే ఉంటుంది ఆయిల్. నువ్వుల నూనె ఎప్పుడైనా కానీ ఫస్ట్ మనం వేగించుకున్నప్పుడు పొంగుతుందనమాట, చూసుకోవాలి. వేసేసినాం కదా అనుకొని ఎక్కడో కూర్చున్నామంటే ఆయిల్ మొత్తం పొయ్యిలో పడుతుంది. నువ్వుల నూనె అయితే వేరే ఆయిల్ లేవి ఇలా పొంగవు. ఒక నువ్వుల నూనె స్మెల్ అయితే మంచి స్మెల్, నెయ్యితో వండినంత స్మెల్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. నువ్వుల నూనె చాలా మంచిది కదా హెల్త్కి.
మనము తలకు రాసుకున్నా కానీ బాడీకి రాసుకున్నా కానీ నువ్వుల నూనె చాలా మంచిది. ఆయుర్వేదంలో మొత్తం నువ్వుల నూనె వాడతారు కాబట్టి నువ్వుల నూనె తింటే చాలా మంచిది. మొత్తము ఎప్పుడూ ఒకే నూనెలు తినకూడదు. ఒక మూడు నెలలకి ఆరు నెలలకైనా ఆయిల్ మార్చుకోవాలి, లేకుంటే అది ఇది మిక్స్ చేసుకోవాలి. కానీ ఒకే ఆయిల్ ఎప్పుడూ తినకూడదు. కొన్ని కొన్ని టిప్స్ ఐడియాస్ నాలాగా తెలియని వారు ఉంటారు కదా, వాళ్ళకైనా యూజ్ అవుతాయి అని అయితే చెప్తున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మామూలు ఆయిల్ అయితే ఇంత కష్టం ఉండదు, కానీ అంత టేస్ట్ రాదు. ఇప్పుడు ఇది నువ్వుల నూనె కాబట్టి ఇలా కలుపుతుంటూ ఇది పై సైడ్కి పడిపోకుండా పొంగిపోకుండా చూసుకొని కలపాలి. మరి నువ్వుల నూనె నాకే పొంగుతుందా, అందరికీ పొంగుతుందా, లేకుంటే ఏదైనా లోపం ఉంటూ పొంగుతుందా, లేకుంటే మంచిగుంటూ పొంగుతుందా, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్మెల్ అయితే మంచి స్మెల్ వస్తుంది. ఆనియన్ వేగుతుంది కదా, మళ్ళీ నువ్వుల నూనె సూపర్ స్మెల్ అయితే వస్తుంది. ఛానల్ని సపోర్ట్ చేయండి. అన్ పెద్ద పెద్ద ఛానళ్ళు ఏ వీడియోలు చేసినా అంత మంచిగా ఇంట్రెస్ట్గా చూసి వాళ్ళకి లైకులు చేసి షేర్లు చేసి కామెంట్లు పెడతారు. మాలాంటి చిన్న ఛానళ్ళు కూడా అలా సపోర్ట్ చేయొచ్చు కదా. ఎక్కడ ఎవరు చూసినా మిలియన్లు లక్షలు వ్యూస్, మావైతే పదులు వందలు ఇరవైల్లో ఉన్నాం మేము. నేను మేమంటే మళ్ళీ ఎక్కువ వచ్చేటోళ్ళు ఫీల్ అవ్వగలరు, ఎక్కువ వ్యూస్ వచ్చేటోళ్ళు మళ్ళీ ఫీల్ అవుతారు మేమంటే. మా ఛానల్ ఎందుకో అంతగా గ్రోత్ అవ్వట్లేదు. ఇప్పుడు ఫోర్ ఇయర్స్ దగ్గరకు అయిపోతుంది వీడియోలు చేస్తున్నాను, రోజు రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, కానీ అంత ప్రతిఫలం అయితే రావట్లేదు. కష్టం ఎవరికైనా ఒకటే ఫ్రెండ్స్, అది మీరు గుర్తించాలి. చూసి చెప్పే విధానం నచ్చుకున్నా కానీ చూసే విధానం కానీ అయినా లైక్ చేయాలి కదా, సబ్స్క్రైబ్ చేయాలి కదా. సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. మీరు ఇప్పటి వరకు సపోర్ట్ చేయడం వల్ల ఇక్కడ వరకు అయితే వచ్చాము. కొంతమందికి వాయిస్ చెప్పే విధానం చాలా బాగుంటుంది, వాళ్ళకి మిలియన్స్లో వ్యూస్ ఉంటాయి, వాళ్ళు చేసే పని ఏమి ఉండదు. ఇప్పుడు మాలాంటి వాళ్ళకి చేసే పని మంచిగున్నా వాయిస్ ఇవ్వడం మంచిగా రాదు. కాబట్టి మీరే అర్థం చేసుకొని వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఇంతసేపు పొంగుతుందని కూడా మీకు అవగాహన వస్తుంటుంది. ఏంది ఊరికే పొంగిన వీడియో చెప్పి చూపిస్తున్నాను అనుకోకండి. చూడండి ఎంతసేపు పొంగుతుందో. ఆనియన్ అంతా డీప్ ఫ్రై అవ్వ అయిన తర్వాతే పొంగు తగ్గుద్దేమో మరి చూడాలి. మొన్న వడలు కూడా చేశాను. అసలు వడ ఎక్కడుందో ఎత్తుక్కోవడానికి చాలా టైం పట్టింది ఫ్రెండ్స్. నువ్వుల నూనెతో టేస్ట్ మంచిది అంటే ఇగో ఈ తలకాయ నొప్పి కొంచెం ఏం చేస్తాం, తప్పదు. ఇప్పుడు హెల్త్ ముఖ్యం కదా.
అందుకు హెల్త్ ముఖ్యమని మళ్ళీ డీప్ ఫ్రై తింటున్నారని అనుకోగలరు పిల్లలు. మనమైతే ఊరుకుంటాం కానీ పిల్లలకి చేసి పెట్టాలి కదా. వాళ్ళు బయట ఫుడ్ బయట ఏదో ఆయిల్ వేసి తినే కంటే ఇలా ఇంట్లో పెట్టే ఆయిల్ అయితే మంచిది కదా, మనం రెడీ చేసుకున్న ఆయిల్. అందుకని డీప్ ఫ్రై అప్పుడప్పుడు నెలకి రెండు నెలలకు ఒకసారి ఇలా చేసుకుంటే తప్పు లేదు పిల్లల కోసం. ఛానల్ని సపోర్ట్ చేయండి. అన్ని వీడియోస్ రోజు రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. ప్రతి వీడియోలో ఇదే తంతు చెప్తున్నాను, కానీ ఎవ్వరు మమ్మల్ని గుర్తించట్లేదు. గుర్తించి ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేస్తుంటే ఆ వీడియోలు చేస్తున్నాం కదా, రెస్పాన్స్ అవుతున్నారు జనాలు, అందరు ఫ్రెండ్స్ ఎక్కువ అవుతున్నారు అనుకొని ఇంకా ఇంట్రెస్ట్ పుడుతుంది, ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు కదా. ఇంతసేపు మాట్లాడుకొని నేను మాట్లాడడం ఆపుతున్నాను కానీ ఇది పొంగడం అయితే ఆగడం లేదు. చూడండి ఇంత పొంగుతుంది. హై ఫ్లేమ్లో పెట్టాను కాబట్టి నేను ఇది ఇలా కలుపుతూనే ఉన్నాను. ఎప్పుడైనా కానీ మనము గ్యాస్ కడిగిన తర్వాత ముగ్గులు వేసుకోవాలి. ముగ్గులు వేసేటప్పుడు బాగానే ఉంటుంది కానీ ఒకసారి రెండుసార్లు ఒకసారి వంట అయిపోయిన తర్వాత ఆ పక్కలు చూసినామంటే అదేదో పడిపోయింది అనుకుంటాము. కాదు, ముగ్గులండి అలా ఉంది. అంతా మీకు డౌట్ క్లియర్ చేసేస్తున్నాను అనమాట. మీరు ఏం ఎందుకంటే ఒక కామెంట్ చేయరు, లైక్ చేయరు, ఎలా ఉందనరు, ఏంటనరు, కాబట్టి నేనే మీకు క్లియర్ డౌట్ క్లియర్ చేస్తున్నాను. ఇలా మొత్తం వేగినంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి, ఇక తప్పదు. చూడండి ఈ నురుగు తగ్గలేదు కానీ ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇవైతే ఇప్పుడు సైడ్కి తీసేసుకోవాలి. స్టవ్ బంద్ చేస్తున్నాను. స్టవ్ బంద్ చేసి ఇలా ఇగో ఈ మాదిరిగా ఎలాగ డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఆయిల్ ఉన్నా పర్వాలేదు, ఈ పిండిలో అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం అయితే ఆయిల్ తీసేసుకున్నాను, ఆయిల్లో నుంచి ఆనియను. ఇప్పుడు దీన్ని మొత్తము కలిపేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం చాట్ మసాలా వేసుకొని మొత్తం కలిపేసుకొని ఉప్పు ఎంత ఉందన్నది చూసుకోవాలి. దీంట్లో కొంచెం వంట సోడా వేసుకోవాలి, కొంచెం క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడకుండా గట్టిగా ఉండడం కోసం. తర్వాత వన్ స్పూన్ బియ్యం పిండి, ఒక్క చెంచా చాలండి, ఎక్కువ అవసరం లేదు. మనకి టేస్ట్ కోసం ఇంకా గట్టిగా అయిపోకుండా మెత్తగా, మెత్తగా కాదు క్రిస్పీ క్రిస్పీగా మనము పంట కింద తింటే మంచి స్మెల్తో క్రిస్పీ క్రిస్పీగా రావడం కోసము కొంచెం బియ్య పిండి అయితే వేసుకొని ఇలా కలుపుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెము, అది ఆ ఆనియన్తో ఆయిల్ వచ్చింది కాబట్టి కొంచెం మెత్తగా కలిసే విధంగా ఆయిల్ అయితే పట్టింది. కొంచెం నెయ్యి, ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది, ఫ్లేవర్ కోసం, టేస్ట్ కోసం అన్నమాట. ఇది మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి మనము ఎండు పకోడీకి ఎలా కలపాలని కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకూడదు. చూడండి, కలిపితే చేతికి అంటుకోకుండా ఈ విధంగా కలిపేసుకోవాలి. మనము ఆ ఎండు పకోడీ చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా ఉండాలి అన్నమాట. మెత్తగా అయిందనుకోండి, మనం ఎంత డీప్ ఫ్రై చేసినా కానీ అంత టేస్ట్ అయితే రాదు. ఇప్పుడు కొంచెం కొంచెం ఆయిల్ వేడయ్యాక, స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేడయ్యాక ఆయిల్లో కొంచెం కొంచెం ఇలా వేసుకోవాలి. చిన్న చిన్నగా వేయాలి, మరీ పెద్దగా కాకుండా. మళ్ళీ స్టార్ట్ అయింది చూడండి పొంగడం. ఇలా కొంచెం కొంచెము వేసుకొని డీప్ ఫ్రై అయినంత వరకు, మెత్తగా ఉండద్దు, ఎందుకంటే ఇవి నిల్వ ఉంటాయి కాబట్టి మనకి వన్ మంత్ వరకు, అంటే మంచి టేస్ట్ కావాలి అంటే వన్ మంత్ వరకు అయితే నిల్వ ఉంటుంది. అంతకు తర్వాత ఇది ఉండదు, మనం తినం, రెండు లేవు, కానీ వన్ మంత్ వరకు అయితే నిల్వ ఉంటుంది. టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. బయట కొనే కంటే ఇంట్లోనే ఇలా రెడీ చేసుకుంటే హెల్తీగా తినొచ్చు. ఎందుకంటే బయట ఆయిల్ మంచి ఆయిల్ వేయరు కదా, అందుకని. ఈ ఆయిల్ అనే కాదు, ఏ ఆయిల్ అయినా మనము ఇంట్లో చేసుకున్నది టేస్ట్ బాగుంటుంది అనమాట. ఏ ఆయిల్తో చేసినా కానీ ఈ పకోడీ అసలు స్మెల్ వేరే లెవెల్లో వస్తుంది. చూడండి, తొందరగా వేగిపోతాయి అనమాట. ఎందుకంటే వేడి ఆయిల్ ఆనియన్ వేసాం కదా, వేయడం వల్ల తొందరగా వేగిపోతున్నాయి. ఇలా వేగిన తర్వాత ఒక పేపర్లో ఇలా వేసుకోవాలి. ఆయిల్ అంతా పీల్చేస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా మొత్తము డీప్ ఫ్రై చేసుకోవాలి. మీరు ఆనియన్ నల్లగా కనిపిస్తుంది అనుకుంటున్నారేమో కానీ బ్రౌన్ కలర్లో ఉంది, మాడిపోవడం అయితే లేదు, మంచిగానే వేగింది. మళ్ళీ కొంచెం కొంచెం వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎందుకు వేసానంటే ఇది నాన్ వెజ్లో అయితే మనం వేగించిన తర్వాత ఎలా ఆయిల్ తినమో, నేను కూడా అప్పుడప్పుడు వ్రతాలు పూజలు చేసేటప్పుడు ఆనియన్ తిన్ను, అందుకని ఎక్కువ ఆయిల్ అయితే వేసుకోలేదు. ఫస్ట్ ఆనియన్ వేగించిన ఆయిల్లోనే ఇదైతే వేయించుకుంటున్నాను. ఎక్కువ వేస్తే మళ్ళీ మిగిలిపోతుంది కదా, అందుకని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. అందుకు క్లారిటీ కోసం చెప్తున్నాను.
తొందరగానే వేగిపోద్ది. మనము గట్టిగా కలిపాం కాబట్టి ఆయిల్ మంచి హీ బాగా హీట్ ఎక్కువ ఉంది కాబట్టి మళ్ళీ ఆనియన్ కూడా ఫస్ట్ ఫ్రై చేసుకున్నాం కదా, కాబట్టి ఇప్పుడు తొందరగానే వేగిపోతుంది. ఇక ఆయిల్ అయితే పొంగడం తగ్గింది చూసారా, ఇక నురగ రావట్లేదు. యాగకంట తీసామంటే మెత్తగా నోటికి పంటికి తగులుతాయి, టేస్ట్ రాదు. కొంచెం వేగాలి. చూడండి మొత్తం అయితే వేయించుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. క్రిస్పీ క్రిస్పీగా నోట్లో ఇలా పెడితే కరిగిపోతుంది అనమాట. కొంచెము వంట సోడా వేయడం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ పేపర్లో వేసుకోవడం వల్ల చూసారా ఆయిల్ అంతా పేపర్కి పేపర్కి అయితే పీల్చేస్తుంది. లాస్ట్ ఫినిషింగ్ అయితే ఇదండి. చూడండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. క్రిస్పీ క్రిస్పీగా సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ చేయాలి పిల్లలకి హాస్టల్కి పంపించాలన్నా ఎక్కువ చేసుకొని డబ్బాలో ఎత్తుకొని ఇచ్చామంటే అసలు వన్ మంత్ వరకు అయితే అస్సలు పోదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. కావాలనుకునే వరకు షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేసిన తర్వాత హైప్ అని వస్తుంది. హైప్ చేస్తే హైప్ క్లిక్ చేస్తే పాయింట్స్ వస్తాయి ఫ్రెండ్స్. మాకు మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ వీడియో మీకు కొంతమందికైనా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching. Bye friends.